నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ నెల 3వ తేదీ తర్వాత 4వ తేదీ 2 రోజులు వరుసగా మన జిల్లాలో ఈ ఆటో షోరూంలో ఒక నలుగురు వచ్చి ఆటో షోరూమ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కాళ్ళకు కట్టేసి ఆ షోరూంలో దొంగతనం చేయడం జరిగింది. సో అది రాబరీ కేసెస్గా మనం 2 కేసెస్ రిజిస్టర్ చేశాము. తర్వాత 2 కేసెస్ రిజిస్టర్ చేసిన తర్వాత మన దగ్గర జిల్లాలో ఇటువంటి కేసులు ఇంకేమైనా ఉన్నాయని చెప్పి మనం చూడగా గాజుల మాండ్యంలో కూడా మనకు ఇంకొక 2 కేసులు, 3 టోటల్గా 3 కేసులు, అంటే మొత్తం కలిపి 5 కేసులు ఇలాంటి కేసులు ఉన్నాయని చెప్పి తెలిసిన మీదట దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఛేదించాలి అన్న దాని మీద అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ కావచ్చు, డిఎస్పీ క్రైమ్స్, అట్లాగే ఎస్డిపిఓ Tirupati, మా కన్సర్న్ అధికారులందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ చేసి వర్క్ చేయడం స్టార్ట్ చేశాము. అయితే మనం క్రైమ్ సీన్ని ప్రాపర్గా ఇన్స్పెక్ట్ చేసే ప్రాసెస్, ఎగ్జామిన్ చేసే ప్రాసెస్లో మనకు ఛాన్స్ ప్రింట్స్ లిఫ్ట్ కావటం, ఆ ఛాన్స్ ప్రింట్స్లో ఒకటి ప్రింట్ మనకు మ్యాచ్ కావటం రాహుల్ అనే పర్సన్ది. అతనికి సంబంధించి డీటెయిల్స్ మనము క్రైమ్ డేటా నుంచి చూసిన తర్వాత అతను కాండ్వా డిస్ట్రిక్ట్ చింద్వారా Police స్టేషన్లో వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు కూడా సహనిందితులుగా కో ఎక్యూజ్డ్గా కేసెస్లో ఉన్న దాని మీద మొత్తం అక్కడ ఉన్న కన్సర్న్డ్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి వాళ్ళందరి డీటెయిల్స్ కూడా మనము తీసుకొని గ్యాంగ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఆ కన్సర్న్ Police వాళ్ళతోటి వాళ్ళ సహకారంతో ఉండి ఎఫర్ట్ చేసిన దాని మీద మనము ఈరోజు ఒక వ్యక్తి ఈ రాబరీలో ఇన్వాల్వ్ అయినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాము. అట్లాగే ఇంకొక అబ్బాయి ఈ రాబరీ కాకుండా అదే ఈ థెఫ్ట్ కేసెస్, గాజుల మాండ్యం సంబంధించిన థెఫ్ట్ కేసెస్లో ముద్దాయిగా ఉన్నాడు. అట్లా ఇద్దరు వ్యక్తుల్ని మనము కస్టడీలో తీసుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు మనం రిమాండ్ చేసి అరెస్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నాము. అది కాకుండా వీళ్ళతో పాటు ఇంకొక అతను కిషన్ అనే ఒక అతను, ఇంకొక రాహుల్ అనే అతను, ఇద్దరు మనకు దొరకాల్సింది. రాహుల్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు. కిషన్ని రీసెంట్గా కేరళ పోలీసులు కూడా అతను తీసుకొని వెళ్ళటం జరిగింది. మనం తర్వాత అతని మీద పీటీ వారెంట్ ఫైల్ చేసి అతను కూడా తీసుకొని వచ్చి ఈ కేసులో మనం నిందితుడిగా అరెస్ట్ చూపించడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మొత్తము మనకు లాస్ అయిన ప్రాపర్టీ దాదాపు 9 లక్షల దాకా ప్రాపర్టీ లాస్ అయితే మనకు 1,20,000 40,000 50,000 దాకా మనం రికవర్ చేయగలిగాం. రికవరీ పెద్ద లేనప్పటికీ బట్ ఇంటర్ స్టేట్కి సంబంధించిన క్రిమినల్స్ని మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు యాక్చువల్గా అయితే ఈ కాండ్వా డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు, వీళ్ళని కిల్లోడ్ గ్యాంగ్ అని అంటారనమాట. కిల్లోడ్, KILLOD. వీళ్ళంతా కూడా బాగా యాక్టివ్ గ్యాంగ్స్. వీళ్ళందరూ కూడా మన ఏపీలోనే కాదు, వీళ్ళు వెస్ట్ బెంగాల్, తర్వాత జార్ఖండ్, ఒరిస్సా, ఏపీ, తర్వాత కేరళ, ఇట్లా పలు రాష్ట్రాల్లో వీళ్ళు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇంత ఛాలెంజింగ్ కేసుని మన ఆఫీసర్స్ అందరూ, తర్వాత టీం అందరూ కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి దాన్ని ఈరోజు డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
అట్లాగే ఇంకా మిగతా ఎవరినైతే మనం చేయాల్సిన వాళ్ళ గురించి కూడా ఎఫర్ట్ చేస్తున్నాం, వాళ్ళని కూడా త్వరలో మనం పట్టుకోవడం జరుగుతుంది.